Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో ఈరోజు ఉదయకాల దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరట ప్రైజ్ the lord. లేఖనము సెలవిస్తా ఉంది, తెలియనటువంటి స్థితి నుంచి తెలుసుకున్న స్థితి వరకు యేసు ప్రభు ఎవరో తెలుసుకున్న తర్వాత ఒప్పుకోవాల. అవును, యేసు ప్రభు రక్షకుడే, తోవ చూపించేటువంటి దేవుడే, మార్గంలో మనకి అండగా ఉండే దేవుడే అని తెలుసుకున్న తర్వాత మన ప్రభు గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు నీ యథార్థత, నా యథార్థత దేవుని యందు ఏ పాటిదో అర్థమవుతుంది. అపోస్తలుడైనటువంటి పౌలు తెలియనటువంటి స్థితిలో ఆయన ఎవరో నాకు తెలియదు, పదే పదే గుర్తు చేసి చెప్పినా సరే ఆయన ఎవరో నాకు తెలియదని ఖరాఖండిగా చెప్పేస్తాడు. యేసు ప్రభు నాకెవరో తెలియదని తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు చెప్పేస్తాడు, నాకు తెలియదు ఆయన ఎవరో అని చెప్పనని. అయితే నిజానికి ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు వీరు శిష్యులైనటువంటి 12 మంది ప్రభువుతోటి సహవాసం. మనకి కూడా ఒక మంచి ఫ్రెండ్ ఎదురైంది అనుకోండి, 24 గంటలు ఆ ఫ్రెండ్ తోటే సమయం అంతా గడుపుతూ ఉంటాం. మంచోడు, వీడితో ఎందుకు వచ్చిన బతుకు, వీడు ఒక పెద్ద పనికి మాలినోడు అని ఆలోచన చేస్తే వాడు గంట సేపు ఉన్నా సరే, లేదా ఒక నిమిషం ఉన్నా సరే, వీడు ఎప్పుడు పడతావు ఎప్పుడు పోతాడురా నాయన అని చెప్పినాను అనుకుంటా ఉంటాం. వీళ్ళందరూ కూడా యేసు ప్రభుతో పాటు ఉన్నప్పుడు రోజులు సమయం తెలియకుండానే ఆయనతో గడిపారు. అంతటి మంచి స్నేహితుడైనటువంటి దేవుణ్ణి తెలియదని చెప్తా ఉన్నారు. యథార్థత అనేది వాళ్ళ జీవితాల్లో లేదు. ఎందుకంటే వాళ్ళకి అసలు వాళ్ళ గమ్యస్థానం అనేది ఏందో కనీస అవగాహన అంటారుగా, అది కూడా లేదు. ఆ స్థితిలో యేసు ప్రభువుని అనుసరించారు. సరే, అంత బాగానే ఉంది, అనుసరించారు, యేసు ప్రభుతో పాటు ఉన్నారు. ఉన్న తర్వాత యేసు ప్రభు వారు ఎప్పుడైతే ఎప్పుడైతే వారితో సహవాసం చేసి వారికి ఉన్నటువంటి అవిశ్వాసాన్ని, యథార్థంగా ఉండకుండా బతికేటువంటి ఆ నీచమైనటువంటి బతుకుని, నలుగురు చూసి ఉమ్మేసేటువంటి బతుకుని వదిలిపెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన మంచి దేవుడు, స్నేహితుడు అని చెప్పుకున్నాం కదా. ఆ మంచి ఆ లక్షణాలు అనేవి వీరి మీద నిలబడటం మొదలైంది. శిష్యులైనటువంటి 12 మంది మీద దేవుని యొక్క మంచితనం అనేది వచ్చి నిలబడటం మొదలైన తర్వాత ఏం జరుగుతూ ఉన్నదంటే యథార్థత వారి జీవితాల్లో కనపడతా ఉంది. యథార్థంగా బ్రతకటం నలుగురు చూస్తే అవును ఈ మనుషుడు సరి అయినటువంటి మనుషుడు, ఒక మాట మాట్లాడిన మాట మీద నిలబడే విషయంలో కావచ్చు, ఆ మనుషుని జీవితం కావచ్చు, యథార్థవంతుడు, యథార్థంగా బ్రతికేటువంటి వాడు అని ఎప్పుడైతే ప్రభు వీరికి జీవితానికి తోడయ్యుండి ఆ మంచి లక్షణాలను కలుగజేస్తూ ఉండడో అప్పుడు యథార్థంగా బ్రతకడం మొదలుపెట్టారు. మొదలు పెట్టడమే కాకుండా ఒప్పుకుంటా ఉన్నారు. ఫలానా రోజు ఆయన నాకు ఏ విషయాన్ని అయితే గుర్తు చేసిండో అదే విషయాన్ని నేను గుర్తు చేసుకున్నా అని సాక్ష్యం చెప్తా ఉన్నారు. ఒకప్పుడేమో గుర్తు చేసి మాట్లాడితే నీకు ఆయన తెలుసు కదా, నువ్వు ఆయనతో పాటే ఉన్నావు కదా అంటే, నేను ఎప్పుడు ఆయన చూడలేదు, నాకు అసలు ఆయన ముఖమే తెలియదు, పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఆయనతో సహవాసం చేశారు, అయ్యా నువ్వు ఆయనతో పాటే ఉన్నావు కదా అని చెప్పానంటే అసలు ఆయన ముఖమే నాకు తెలియదు, ఆయన ముఖమే నాకు తెలియదు అని చెప్పినని ఖరాఖండిగా చెప్పేస్తాడు. అపోస్తల కార్యము 9వ అధ్యాయము, అపోస్తల కార్యము 11వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిస్మమిచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిస్మము పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకము చేసుకొంటిని. పేతురు చెప్తా ఉన్నాడు, దేవుని గురించి పేతురు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏమనంటే, నేను ఒకనొక దగ్గరికి సువార్త ప్రకటించడానికి పోయా. ఆ పోయిన దగ్గర ఆయన జీవించి ఉన్నప్పుడు, అంటే శిలువ మరణం పొందక మునుపు, ఆయన శిలువ మరణం తర్వాత కూడా జీవిస్తూ ఉన్నాడు అనుకోండి, శిలువ మరణం పొందక మునుపు ప్రభు అపోస్తలుడైనటువంటి పేతురుతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని యథార్థంగా చెప్తా ఉన్నాడు. అంతకుముందు ఈ యథార్థత లేదు. అంతకుముందు ఎదుటోళ్ళు చెప్తే ఎదుటున్నటువంటి వాళ్ళు, నువ్వు వాళ్ళతో పాటే ఉన్నావు కదా, నువ్వు కూడా వాళ్ళల్లో ఒకడవే, నువ్వు కూడా ఆ గుంపులో ఒకడవే అని చెప్పినని మాట్లాడితే, నాకు తెలియదు, నేను చూడలే, నేను వినలే, నాకు అసలు ఆయనతో పాటు ఏ ముఖ పరిచయం కూడా లేదు. అంటే రోడ్డు మీద పోతా ఉంటే ఆయన ముఖం కూడా నేను చూడలే, ఆయన ఎవరో నాకు తెలియదు అని ఖరాఖండిగా చెప్తా ఉన్నాడు. నేను ఎన్నడూ కూడా ఆయన్ని చూసి ఉండలేదు అని చెప్పినని, నాకు అసలు ఆయన తెలియదు అని చెప్పినని మాట్లాడతాడు. అక్కడి నుంచి అప్పుడెప్పుడో చెప్పినటువంటి మాటను గుర్తు చేసుకొని, ఆయన నాకు తెలుసు, నాతో ఆయన చెప్పినటువంటి మాటను జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి ఘనపరిచిన అని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. యథార్థత అనేది క్రైస్తవ జీవితానికి ముఖ్యమైనది. ఈరోజు దేవుడు చెప్తా ఉన్నాడు, యథార్థముగా ప్రవర్తించినట్లయితే, యథార్థతని ఆయన గురించి మనము తెలుసుకున్న తర్వాత ఆ యథార్థతలో మనము నిలబడినట్లయితే ఏ మేలు చేయకుండా ఉండడంట. కీర్తనల గ్రంథము, ఈరోజు మన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 11వ వచనం, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. యథార్థముగా మీరు కనుక ప్రవర్తిస్తే ఏ మేలు కూడా, అంటే చేయాల్సినటువంటి మేలులు అన్నీ కూడా చేసుకుంటూ పోతాడు. యథార్థత అనేది మన జీవితంలో నిలబడినట్లయితే, పేతురు యథార్థంగా దేవుని ముందు నిలబడి చెప్తా ఉన్నాడు. యథార్థంగా ఆ యథార్థతని మనం కూడా నిలుపుకుందాం, దీవించబడతాం. ఆయన ఏ మేలు చేయకుండా ఉండడంటే యథార్థంగా ఉన్నట్లయితే. ఆమేన్. యథార్థముగా దేవునితో నడుచుకుందాం, ప్రార్థించుకుందాం. అలాగా మహోన్నతుడా, భూమి ఆకాశములను కలగజేసిన అద్వితీయ దేవ, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, అయ్యా, మీ శ్రేష్టమైనటువంటి వాక్యము చేత కట్టబడి నీ శ్రేష్టమైనటువంటి వాక్యములో తండ్రి నిలబడి నీ వాక్యానికి తగ్గట్లుగా యథార్థతను మా జీవితాల్లో నిలుపుకొని నీవు చేసే ప్రతి మేలును కూడా పొందుకొనుటకు, నీవు అనుగ్రహించేటువంటి ప్రతి ఈవిని కూడా సంపాదించుకొని అయ్యా ఆశీర్వదించబడుటకు ఈ పరిచర్యని దీవించమని, ఈ పరిచర్యకి మీ యథార్థతను అనుగ్రహించి మీ పరలోకపు మేలుల చేత అభిషేకించమని ఈ మనవులను మీ పాదముల యొద్ద చేర్చి మా రక్షకుడు విమోచకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతుడైన దేవుని యొక్క యథార్థత మనకి అనుగ్రహింపబడును గాక. ఆమేన్, ఆమేన్.